తీర్థం ఇక్కడ.
అంటే ఇంత దారుణం చూడండి. మరి సనాతన ధర్మానికి పరిరక్ష రక్షకుల కింద ఉన్న మరి డిప్యూటీ సీఎం గారు, మీరు ఇది చూడండి. అదే డిప్యూటీ సీఎం గారి గురించి కూడా నేను ఇంకోటి చెప్తున్నా. మరి ఆయనకి తెలుసో తెలీదో, ఆయన నియోజకవర్గంలోనే, పిఠాపురం నియోజకవర్గంలోనే స్లాటర్ హౌస్ ఉంది. రోజుకి రెండు వందల నుంచి మూడు వందల ఆవుల్ని స్లాటర్ చేసే, అక్రమంగా స్లాటర్ చేసే స్లాటర్ హౌస్ పిఠాపురం నియోజకవర్గంలోనే ఉంది. అల్సమి దాని పేరు ఆ స్లాటర్ హౌస్. మరి హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని పరిరక్షకుల కింద ఉన్న pawan kalyan గారు మీ నియోజకవర్గంలోనే రోజుకి రెండు వందల నుంచి మూడు వందల ఆవుల్ని అక్రమంగా తరలించి కూనీ చేస్తూ ఉన్నారు, స్లాటర్ చేస్తూ ఉన్నారు, బుచ్చరింగ్ చేస్తూ ఉన్నారు. మరి దాని తాలూకా ఓనరు మా ఈవీఎం ఎమ్మెల్యే అనుచరుడే, రాజమండ్రి ఈవీఎం ఎమ్మెల్యే అనుచరుడే. మరి సాక్షాత్తు పిఠాపురం నియోజకవర్గంలోనే ఆ స్లాటర్ హౌస్ ఉంది. మరి మీరు ఏ రకమైన సనాతన ధర్మ రక్షకుడు అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. దాని మీద ఒకసారి మీరు ఒక చూపు చూడండి. మరి ఇంత దారుణమైన కార్యక్రమాలు ఈవీఎం ఎమ్మెల్యే గారి యొక్క ఈవీఎం ఎమ్మెల్యే గారి యొక్క పర్యవేక్షణలో జరుగుతూ ఉన్నాయి. సరే, ఇది పక్కన పెడితే ఇప్పుడు ఈ అంశాల గురించి మాట్లాడుతున్నాం కదా. ఏది గౌతమి సూపర్ బజార్ యొక్క నా పైన దుష్ప్రచారం చేశారు. రాజమండ్రిలో ఐదు కోట్ల అతిపెద్ద స్కాము, వైసీపీకి చెందిన మాజీ ఎంపీ నాయకత్వంలో గౌతమి కోఆపరేటివ్ సూపర్ బజార్ కుంభకోణం అట. మీకు తెలుసా? మళ్ళీ వెనకాతలేవో మొత్తం ఇంత లిస్ట్ రాశాడు. నేను అడుగుతున్నా, అది పొద్దున్నే నేను ఆఫీసర్లకు ఫోన్ చేసి నేను కనుక్కున్నా, మొత్తం ఎన్ని గజాలండి, అసలు ఏం జరిగింది చెప్పండి. అది మొత్తం మూడు వందల డెబ్బై గజాలంట. రోడ్డు వైండింగ్ పోంగా మిగిలింది ఓ రెండు వందల యాభై గజాలు ఎంతో మిగిలింది. దానికి రెండు వేల ఇరవై రెండులో మావిడి సూర్య భగవాన్ అనే వ్యక్తి లీజుకు తీసుకున్నాడు. ఆ లీజు నెలకి యాభై రెండు వేల రూపాయలు ఖాళీ స్థలానికి లీజ్ కడుతూ ఆయన అడ్వాన్స్ కిందన పన్నెండు నెలల అడ్వాన్సు ఆరు లక్షల ఇరవై నాలుగు వేల రూపాయలు కట్టాడు. నాన్ రిఫండబుల్ అడ్వాన్సు ఒక ఐదు లక్షల రూపాయలు కట్టాడు. ఇప్పుడు దాకా రెంట్లు కట్టింది ఒక ఐదు లక్షల చిల్లర ఎంత కట్టాడు అంటే సుమారుగా ఒక పదిహేను పదహారు లక్షల రూపాయలు ఆ ఖాళీ స్థలాన్ని పైన ఈయన కట్టాడు. కొంత రెంట్ బకాయిలు కట్టడం మానేసిన తర్వాత అప్పుడున్న ఆఫీసర్ ఉమామహేశ్వరరావు గారని ఆయన ఏం చేశాడంటే ఇంకొక పార్టీకి ఇచ్చాడంట. మరి ఇంకొక పార్టీకి ఇచ్చి ఆ రెండు వందల యాభై గజాలకి ఇదే రెంట్ పెట్టుకుంటూ ఇంకో పార్టీకి ఇచ్చాడు. మీకు ఇందులో ఏదైనా అక్రమము అన్యాయము జరిగిందని మీకు అనిపిస్తే అధికారం మీ చేతిలో ఉంది కదా, ఆ ఉమామహేశ్వరరావు అనే ఆఫీసర్ని అరెస్ట్ చేయండి. ఎవరొద్దన్నారు అని అడుగుతున్నా. అధికారం మీ చేతిలో ఉంది కదా, ఇది అన్యాయము అక్రమము అని మీకు అనిపిస్తే ఆ లీజ్ క్యాన్సిల్ చేయండి. దీని వెనకాల బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయండి అని అడుగుతున్నా. అసలు ఈ లీజ్ అగ్రిమెంట్కి నాకు ఏం సంబంధం? ఐదు కోట్ల రూపాయల కుంభకోణం ఏంటి? ఇప్పుడు రెండు వందల యాభై గజాల స్థలము, దాని అక్కడ వాల్యూ ఎంత ఉంటుందండి? ఒక లక్ష రూపాయలు ఉంటుందా గజం? ఓ రెండున్నర కోట్లు. పోనీ ఆ స్థలాన్ని అక్కడి నుంచి ఏమన్నా మాయం చేస్తారా? కుంభకోణం అంటున్నారు కదా, ఎక్కడి నుంచి అయినా ఎక్కడికైనా పట్టుకెళ్ళిపోయారా? లేకపోతే దాని మీద ఏమన్నా మీకులాగా దొంగ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి వేరే వాడికి ఏమన్నా అమ్మేశారా ఆ స్థలాన్ని? లేదు కదా. ఒక ఖాళీ స్థలం మీద యాభై రెండు వేలు నెలకి అద్దె కడుతున్నారని అంటే నాకు తెలిసి మంచి డీలే, యాభై రెండు వేలు కట్టడం ఓ రెండు వందల యాభై గజాలకి. పోనీ దాన్ని ఓపెన్ ఆక్షన్ పెట్టి పోనీ ఒక లక్ష రూపాయలు రెంట్ వచ్చేటట్టు పెట్టుకోండి, ఎవరొద్దన్నారు? ఒకవేళ ఇందులో అక్రమము అన్యాయం జరిగిందని మీకు అను అనిపిస్తే, లేకపోతే వాళ్ళకి అనిపిస్తే అరెస్టులు చేయండి. దీని వెనకాతలు పోనీ ఎవరైనా ప్రమేయం ఉంటే వాళ్ళని అరెస్టులు చేయండి. నేను విచారణకి సిద్ధం. ఇప్పుడు నా నా భాగస్వామ్యము లేకపోతే నేను చెప్పి నా ఒత్తిడితో చేశారంటున్నారు కదా, పిలిపించండి ఆఫీసర్ని, ఆఫీసర్ని పిలిపించండి, నా పేరు చెప్పమానండి. నేను డైరెక్ట్ ఛాలెంజ్ విసురుతున్నాను. అంతే తప్పితే ఒక సెకండ్ రాజకీయం ఏంటండి ఇది? సెకండ్ రాజకీయం గతంలో చేసావు, ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అని అన్నావు కదా కమిషన్లని. ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అయింది కదా, మరి యాక్షన్ తీసుకోండి. ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఏ కాంట్రాక్టర్ నాకు డబ్బులు ఇచ్చాడో తీసుకురండి. ఇప్పుడు కాంట్రాక్టర్లు అంటే ఓ వంద మంది ఉంటారు కదా కాంట్రాక్టర్లు, ఏ పలానో ఏ ఎల్లయ్యో పుల్లయ్యో ఎవడో ఒకటి నాకు డబ్బులు ఇవ్వాలి కదా, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఒకరిని తీసురండి. నీకులాగా అవినీతి కుటుంబం మాది కాదు, మీది ఆదిరెడ్డి కుటుంబం కాదు, అవినీతి కుటుంబం. రాజమండ్రిలో కాంపిటీషన్ పడితే, రాష్ట్రంలో ఎమ్మెల్యేల మధ్యలో కాంపిటీషన్ పడితే ఫస్ట్ ప్లేస్లో వస్తాడు. దేంట్లో?
అవినీతిలో వస్తాడు, ఫస్ట్ ప్లేస్లో వస్తాడు. కాంపిటీషన్ పెట్టండి. అయ్యా chandrababu నాయుడు గారు, ఈ వీడియో ఒకవేళ మీరు చూస్తే ఒక్కసారి కాంపిటీషన్ పెట్టండి. రాష్ట్రంలో హయ్యెస్ట్ కరప్ట్ ఎమ్మెల్యే ఎవరని అంటే మన అవినీతి శ్రీనివాస్ వస్తాడు. ఈ రకంగా అక్రమంగా అన్యాయంగా దోచే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇందుగా మిమ్మల్ని ప్రజలు గెలిపించింది. సరే సారీ, ప్రజలు గెలిపించలేదు, ఈవీఎంలు మరి ఉంటే మనం ఏం చేస్తాం? ఇప్పుడు నన్ను కూడా అనొచ్చు, నువ్వు కూడా ఎంపీ కింద ఈవీఎంల ద్వారానే గెలిచావు కదా. మేము అప్పుడు ఎన్డీఏలో లేము, మాది ఒక న్యూట్రల్ పార్టీ. మీరు ఇప్పుడు బీజేపీతో కలిసి ఉన్నారు. మహారాష్ట్ర ఎన్నికలు, హర్యానా ఎన్నికలు, అక్కడ ధర్నాలు జరుగుతున్నాయి మహారాష్ట్రలో. ఈవీఎంలు ఉంటే బాయ్కాట్ చేయండి అని. మీరు డైరెక్ట్గా, నేను ఇప్పుడు కూడా నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఒకవేళ మీలో ఏమన్నా ఒక చీము నెత్తురు ఇలాంటివి ఏమన్నా ఉంటే రాజీనామా చేసి డైరెక్ట్గా పేపర్ బ్యాలెట్ దాంట్లో పోటీకి రండి, నేను సిద్ధంగా ఉన్నాం. పేపర్ బ్యాలెట్లలో పోటీకి రండి, అంతే తప్పితే ఈవీఎంను అడ్డు పెట్టుకుని అందరికీ తెలిసిపోయింది, చిన్న పిల్లోడిని అడిగినా కూడా ఈవీఎం అంటే స్కామ్ అంటున్నారు. మళ్ళీ ఏదో చోటా మోటా నాయకులతో మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టించి వాళ్ళు చెప్తున్నారు, నేను తీసుకొచ్చి ఒక్కొక్కరిని చైర్మన్లు చేశాను, వాళ్ళు నన్ను అడుగుతున్నారు కార్పొరేటర్ అట. నేను చైర్మన్లు చేశాను, బోల్డ్ మంది స్టేట్ డైరెక్టర్లు వేసాము. అసలు అవినీతి అనేది ఆ మరక అనేదే లేదు. ఈ రకంగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. పొద్దున్న లెగిస్తే డెవలప్మెంట్ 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 అనే ఒక ఎజెండాతో ముందుకెళ్తున్నాం. గతంలో ఆ రకమైన కార్యక్రమాలు చేసాం. ఇప్పుడు అవన్నీ పక్కన పెట్టేశారు. నేను డెవలప్మెంట్ డెవలప్మెంట్ అంటే ఇప్పుడు వచ్చిన వాళ్ళేమో కలెక్షన్ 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 అనే ఎజెండాతో వీళ్ళు వెళ్తున్నారు.
Please subscribe dot news.